Pranalika TV యాజమాన్యానికి మహోన్నతుడైన దేవుడు ప్రణాళిక టీవీలో దేవుని యొక్క వాక్యాన్ని అందించే అవకాశాన్ని దేవుడు కలగజేసిన దాన్ని బట్టి తండ్రి అయిన దేవునికి వినుచున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. ఆరాధన గురించి కొన్ని విషయాలు మనం ఆలోచన చేద్దాం. ఆరాధనలో క్రీస్తు ప్రభు సంఘంలో ఓ సమస్య ఏర్పడుతున్నాయి. తండ్రిని ఆరాధించాలా, యేసు ప్రభువును ఆరాధించాలా, పరిశుద్ధాత్మను ఆరాధించాలనే వాదనలు అనేక సంఘాల్లో వినబడుతున్నాయి. దేవుని గ్రంథంలో పాత నిబంధన గ్రంథం దినవృత్తాంతాలు 29వ అధ్యాయము 25వ వచనం నుంచి 30వ వచనం వరకు చదివినప్పుడు పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీలు యెహోవా దేవుణ్ణి ఆరాధించినట్టుగా తలలు వంచి ఆరాధించిరి అనే సంగతి దినవృత్తాంతాల గ్రంథంలో రాయబడింది. కనుక ఆరాధన యెహోవాకు ఆరాధన చేయాలి. యెహోవాకు ఆరాధన చేశారు పాత నిబంధనలో. కనుక పాత నిబంధనలో ఆరాధన ఎవరికి చేశారో క్రొత్త నిబంధనలో కూడా యెహోవాకు ఆరాధన చేయాలి. క్రొత్త నిబంధన వచ్చేసరికి యేసు ప్రభు వారు దేవుడు తండ్రి, తండ్రి అయిన దేవుడు అనే విషయాన్ని పరిచయం చేశారు మనకి. అపోస్తులు ప్రార్థన నేర్పించమని యేసు ప్రభుని కోరినప్పుడు యేసు ప్రభు వారు అపోస్తులు పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థించండి అని చెప్పారు. కనుక పరలోకంలో ఉండే తండ్రికి మనం ఆరాధన చేయాలి. ఆరాధన విషయాల్లో మనం తలలు వంచి ఆరాధన చేయాలి. నీ హృదయాన్ని సజీవయాగముగా దేవునికి సమర్పించి ఆరాధన చేయాలి. ఆరాధనలో మొట్టమొదట ప్రార్థన చేసి ఆరాధన ప్రారంభిస్తాం. ప్రార్థన తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తాం. తర్వాత ఆత్మ సంబంధమైన కీర్తనలు పాడతాం. ఆత్మ సంబంధమైన కీర్తనలు పాడిన తర్వాత దైవజనులు దేవుని యొక్క వాక్యాన్ని సంఘ క్షేమాభివృద్ధి కొరకు కొన్ని విషయాలు వాక్యాన్ని బోధిస్తారు. అయిన తర్వాత ప్రభువు రాత్రి భోజనాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. నేను ప్రభు వలన పొంది తిని ప్రభు అయిన యేసు తన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన శరీరము అని ప్రభు బలలో మనం పాలు పొందుతాం. చివరిగా మీరు అభివృద్ధి పొందిన కొలది కానుకలు సమర్పిస్తాం. కానుకలు సువార్తికుడి యొక్క పోషణ కొరకు, సంఘ క్షమాభివృద్ధి కొరకు మరి కానుకలు వాడబడతాయి. ఆ తర్వాత ఆరాధనలో ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనం, 23, 24 వచనాల్లో దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించే కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చి ఉన్నది. అట్టివారు కావాలని తండ్రి కోరుచున్నాడు. అక్కడ పుట్నోట్స్లో చిన్న అంకి వేసి అలాగా వెతుకుతున్నాడు దేవుడు అని సంగతి వ్రాయబడింది. కనుక ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించేవారు కావాలని తండ్రి వెతుకుతున్నాడు. కనుక మనం ఆరాధన తండ్రికి చేయాలని ఖచ్చితంగా స్పష్టంగా గ్రంథం తేటగా తెలియచబడింది. మనుషులు ఏం ఆలోచన చేస్తున్నారంటే యేసుప్రభును ఆరాధించాలని కొంతమంది, యేసుప్రభును ఆరాధించాలనే విషయం దేవుని గ్రంథంలో ఎక్కడా తెలియచేయబడలేదు. ఒకవేళ యేసుప్రభు జన్మించినప్పుడు జ్ఞానులు యేసుప్రభు దగ్గరికి వెళ్ళి సాంబ్రాణి, బోళము, బంగారమును సమర్పించి ఆరాధించిరి అని ఉంది. కనుక వీళ్ళు ఆరాధించారు కానీ యేసుప్రభు ఆరాధించమని కోరలేదు. అందుచేత యోహాను సువార్త 15వ అధ్యాయము 9వ వచనంలో ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను కనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని వారు నన్ను వ్యర్థముగా ఆరాధించిరి. వ్యర్థముగా ఆరాధించకూడదు. మన ఆరాధన ఏ దేవుడైతే ఈ సృష్టిని సృష్టించాడో, ఏ దేవుడైతే నిన్ను నన్ను కలగజేశాడో ఆ దేవుణ్ణి మనం ఆరాధించాలి. ఆరాధన ప్రతి క్రైస్తవుడు చాలా చాలా జాగ్రత్తగా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. రెండోది మనం చూసినప్పుడు కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 21వ వచనంలో దేవదూతల ఆరాధన. దేవదూతలు దేవుని సేవకులు, దేవుని సేవకులు, దేవుని సేవకుల్ని ఆరాధన చేయకూడదు. దేవుడు ఏ పని చెప్తే ఆ పని చేసేవారు దేవదూతలు. కనుక దేవదూతల ఆరాధన దేవుడు కోరలేదు. అందుచేత దేవదూతల ఆరాధన చేయకూడదు. రెండోది యోహాను అపోస్తల కార్యాల గ్రంథం 17వ అధ్యాయము 22వ వచనం చదివితే తెలియబడని దేవునికి ఆరాధన. మీ భక్తిని చూస్తే మీ విశ్వాసాన్ని చూస్తే చాలా గొప్పగా ఉందని పౌలు ఏథెన్స్ వారిని పొగిడిన తర్వాత మీరు తెలియబడని దేవునికని వ్రాయబడి ఉంది. తెలియబడని దేవునికి ఆరాధన చేయకూడదు. నీకు దేవుడు ఎవరో తెలియాలి, నువ్వు ఎవరిని ఆరాధన చేస్తున్నావో నీకు తెలియాలి. అందుచేత ఆరాధన దేవుడికే చేయాలని గ్రంథం తేటగా తెలియచేయబడింది. ప్రభునందు ప్రియమైన సోదరులారా, ఆరాధన విషయంలో మనం తప్పు చేయకూడదు. రెండో విషయం మనం ఆలోచన చేసినప్పుడు వ్యర్థమైన ఆరాధన చేయకూడదు. కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 21వ వచనంలో వ్యర్థ ఆరాధన, వ్యర్థంగా ఆరాధించకూడదు. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించబడుతుంది కదా, అందుచేత వ్యర్థమైన ఆరాధన చేయకూడదు. ఈ ఆరాధన దేవుడికి చేయాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి చేయటానికి సమస్తమును యేసుక్రీస్తు పేరట తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించాలి. ఆ విషయాన్ని ప్రతి క్రైస్తవుడు గుర్తించాలి, గమనించాలి. కనుక ప్రభునందు ప్రియమైన సోదరులారా, ఆరాధన ఎవరికి చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం? ఆరాధన యాజకుడు చేయాలి. ఎందుచేతంటే మనం రాజులైన యాజక సమూహం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో మీరు రాజులైన యాజక సమూహం కనుక యాజకులు ఆరాధన చేయాలని దేవుడు కోరాడు. పాత నిబంధనలో యాజకులు ఆరాధన చేశారు. అలాగా క్రైస్తవ సమాజంలో కూడా యాజకులు ఆరాధన చేయాలి, యాజకత్వం చేయాలి. యాజకుడు ప్రతి క్రైస్తవుడు యాజకుడు, రాజులైన యాజకులు. ఈ రాజులైన యాజకులు పరలోకంలో ఉన్న దేవుణ్ణి మనం ఆరాధన చేయవలసిన బాధ్యత మనకుంది. కనుక తండ్రి అయిన దేవుణ్ణి మనం ఆరాధన చేయాలి. అది మనం ప్రత్యేకంగా మనం గుర్తుపెట్టుకోవాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. ఆరాధన చాలా ప్రాముఖ్యమైనది. వ్యర్థమైన ఆరాధన చేయకూడదు. మరి తెలియబడని దేవునికి ఆరాధన చేయకూడదు, లేకపోతే మనుషులు చేసే ఆరాధన మనం చేయకూడదు. కానీ తండ్రి అయిన దేవుణ్ణి మనం ఆరాధన చేయాలనే విషయం దేవుని గ్రంథం చాలా స్పష్టంగా తెలియచేయబడుతుంది. కనుక ప్రభునందు ప్రియులారా, మనం ఆరాధన చేసేది ఎవరికి? ఎవరికి ఆరాధన చేస్తున్నాం? చాలామంది క్రైస్తవుల్లో ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఆరాధనకు వస్తాం. కాకుండా నువ్వు ఆరాధనకు వచ్చే ముందు నువ్వు వాక్యాన్ని విని విశ్వసించి మారు మనసు పొంది యేసు ప్రభు దేవుని కుమారుడని అంగీకరించి బాప్తిసం పొంది నీ పాపాలు కడిగి వేసుకుని ప్రతి ఆదివారము దేవుణ్ణి తండ్రిని ఆరాధించాలి. ఆరాధన చేసేటప్పుడు నీ హృదయాన్ని, నీ మనసును దేవుని వైపు కేంద్రీకరించాలి. అలా కేంద్రీకరించబడిన ఆరాధన దేవుడు అంగీకరిస్తాడు. అట్టి ఆరాధన కావాలని తండ్రి కోరుతున్నాడు, వెతుకుతున్నాడనే సంగతిని దేవుని గ్రంథంలో తేటగా తెలియజేయబడుతుంది. కనుక ప్రభునందు ప్రియమైన సోదరులారా, ఇంకొక ఆరాధన ఉంది. కొలస్సీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయము 23వ వచనం. స్వేచ్ఛ ఆరాధన.
విషయంలోను
స్వేచ్ఛ ఆరాధన చేయకూడదు. స్వేచ్ఛ ఆరాధన గ్రంథంలో స్వేచ్ఛ ఆరాధన చేయటానికి మనం లేము.
విషయంలో వినయ విషయంలోను, దేహ విషయంలోను, జ్ఞానరూపకమైన విషయములోను గాక
వినయం విషయంలోను, దేహ విషయంలోను, జ్ఞానరూపకమైన కాక
శరీరేచ్ఛ విగ్రహములోను ఏమాత్రమును ఎన్నిక చేయన తగినవి కావు. అక్కడికి అయిపోయింది.
స్వేచ్ఛారాధన 23వ వచనంలో దేవుని గ్రంథంలో రాయబడిందంటే అట్టివి స్వేచ్ఛారాధన విషయంలోను, వినయ విషయంలోను, దేహ శిక్ష విషయంలోను జ్ఞానరూపకమైనవి ఎంచబడుచున్నవే కానీ శరీరేచ్ఛ నిగ్రహ విషయములో ఏమాత్రము ఎన్నిక చేయదగినవి కావు.
స్వేచ్ఛారాధన దేహ శిక్ష విషయంలోను జ్ఞానరూపకమైనవి శరీరేచ్ఛ విగ్రహంలోను ఏమాత్రమును ఎన్నిక చేయదగినవి కావు.
కనుక స్వేచ్ఛ ఆరాధన, మనుషులు స్వేచ్ఛగా ఆరాధన చేయడానికి అలవాటు పడిపోయారు. కానీ ఇష్టానుసారమైన ఏం చెప్పకపోయినా ఆరాధనలో వాయిద్యాలు వాయించాలి. స్వేచ్ఛ ఆరాధన. హల్లెలూయా చెప్పాలి. ప్రతి మాట మాటకి హల్లెలూయా అని చెప్పడం స్వేచ్ఛ ఆరాధన. మిగతా క్రీస్తు ప్రభు సంఘం కానీ మిగతా కొన్ని సంఘాల్లో ఆరాధన స్వేచ్ఛ ఆరాధన కోరుతున్నారు. స్వేచ్ఛ ఆరాధన కోరలేదు. దేవుడు మనుషులు కల్పించే పద్ధతులు, దైవోపదేశమును బోధించే ఆరాధన కోరలేదు. రెండోది, తెలియబడని దేవునికి ఆరాధన కోరలేదు. మూడోది స్వేచ్ఛ ఆరాధన.
స్వేచ్ఛారాధన.
2వ అధ్యాయము 18వ వచనం, 17, 18 వచనంలో దేవదూత ఆరాధన. దేవదూత ఆరాధన చేయకూడదు. దేవుని పరిచారకులు, దేవుని పరిచారకుల్ని ఆరాధన చేయకూడదు. ఏ దేవుడైతే సృష్టిని చేశారో ఆ సృష్టిని చేసిన దేవుణ్ణి మనం ఆరాధన చేయాలి.
దేవతారాధనే ఇచ్చ.
స్వేచ్ఛ ఆరాధన, స్వేచ్ఛ ఆరాధన కూడా చేయకూడదు. కనుక ఏ ఆరాధన చేయాలంటే దేవుడు ఆత్మ కనుక, దేవుడు ఆత్మస్వరూపి, దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి.
ఆరాధన సత్యం
దేవుని యొక్క వాక్యాన్ని ఒక్కసారి మనం చూద్దాం. యోహాను సువార్త 4వ అధ్యాయము ఈ విషయాన్ని చదువుతాం. 23వ వచనం. అయితే యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చున్నది, అది ఇప్పుడును వచ్చి ఉన్నది.
సత్యం
తన్ను ఆరాధించేవారు
ఆరాధించారు అట్టివారే కావాలని
అట్టివారే కావాలి.
తండ్రి కోరుతున్నాడు.
దేవుడు ఆరాధన విషయంలో అలాంటి వారే కావాలి. స్వేచ్ఛ ఆరాధన చేయకండి. స్వేచ్ఛ ఆరాధన దేవుడు కోరేది కాదు. దేవదూత ఆరాధన దేవుడు కోరేది కాదు. మనుషులు కల్పించిన పద్ధతులు దేవుడు కోరే ఆరాధన కాదు. దేవుడు కోరే ఆరాధన దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించవలనని కోరుచున్నాడు.
ఆత్మతోను సత్యంతోను
అటువారు కావాలని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. కనుక మన ఆరాధన దేవుణ్ణి ఆరాధించాలి, తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించాలి. యేసుక్రీస్తు ప్రభు ద్వారా తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించాలి. గుర్తుపెట్టుకోండి, ఏ విషయం గుర్తుపెట్టుకోవాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధన చేయాలి. అంతేకాని స్వేచ్ఛ ఆరాధన కానీ, వ్యర్థ ఆరాధన కానీ, దేవదూత ఆరాధన కానీ లేకపోతే దేవుడు కోరలేదు. దేవుడు కోరిన ఆరాధన దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించాలి. మీరు చక్కగా విన్నందుకు మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. అత్యున్నతమైన ప్రేమతో ఆదరించి ప్రేమించి కాపాడుతున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన పాదాలకు స్తోత్రాలు. సకల యుగాల్లో రాజుగా ఉండి అక్షయుడు, అద్వితీయుడు, సర్వశక్తిమంతుడైన మా తండ్రి, నాని Pranalika tv ద్వారా తమ వర్తమానాన్ని అనేకులకు వినిపించడానికి తమరు చేసిన సంకల్పం బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. బిడ్డలు చక్కగా విషయాన్ని నేర్చుకుని ఒకవేళ స్వేచ్ఛ ఆరాధన కానీ, దేవదూత ఆరాధన కానీ, తెలియబడని ఆరాధన కానీ మనుషులు చేస్తే వాటిని విడిచిపెట్టి ఆరాధన అనేది తండ్రినే చేయాలనే విషయాన్ని గ్రహించడానికి వారి హృదయాలను తెరవండి తండ్రి. వారి మనోనేత్రాలు వెలిగించండి ప్రభువా, కృపతో నడిపించండి తండ్రి. నాయన, చక్కగా నీ విషయాలన్నీ కూడా గ్రంథంలో రాయబడిన విషయాలన్నీ కూడా మేము నేర్చుకుంటూ ముందుకు సాగడానికి తమ సహాయం దయచేయమని మా కొరకు సిలువేయబడి సమాధి చేయబడి సమాధి గెలిచి తిరిగి లేచిన మా విమోచకుడు, మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.